సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మహావీరుడు, స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ జయంతి సందర్భంగా మా ఆర్ట్ అకాడమీకి చెందిన శ్రేష్ఠ అనే అమ్మాయి, ఈ అమ్మాయి ఏడో తరగతి చదువుతుంది. ఈ అమ్మాయి మూడు వేల రెండు వందల అరవై ఐదు తిలకం చుక్కలతో డ్రాయింగ్ చార్ట్ మీద అన్నమాట. అంటే పద్నాలుగు అంగుళాల పొడవు, పది అంగుళాల వెడల్పు గల డ్రాయింగ్ చార్ట్ మీద మూడు వేల రెండు వందల అరవై ఐదు చుక్కలు పెట్టుకుంటూ భగత్ సింగ్ సింగ్ బొమ్మ వేసింది. ఆ మహావీరునికి చిత్ర నివాళులు అర్పించింది. నేను ఇట్లాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ను వేపించాలని పిల్లలకు వినూత్నంగా ఈ విధంగా వేపిస్తున్నాను. చాలా అందంగా వేసింది. క్రమంగా చుక్కలు పెట్టుకుంటూ భగత్ సింగ్ చాలా బొమ్మ చాలా బాగా వేసింది. ఆ మహావీరునికి నివాళులు అర్పించి జయంతి సందర్భంగా చాలా అభినందనలు తెలుపుతున్న అమ్మాయికి చాలా బాగా వేసింది.
పాలూరు శ్రేష్ఠ అని మాట్లాడుతున్నాను. మన దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన భగత్ సింగ్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకు ఆ మహావీరుని యొక్క జయంతి సందర్భంగా డ్రాయింగ్ చార్ట్ మీద మూడు వేల రెండు వందల అరవై ఐదు తిలకపు చుక్కలతో ఆయన చిత్రాన్ని గీశాను. ఆ మహావీరుని చిత్ర వాలన అర్పించాను. మరియు మా గురువు కోటేష్ గారి శిక్షణ వలన నేను ఈ చిత్రాన్ని గీశాను. ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను.